దేవా గురించి అసలు నిజం తెలుసుకున్న హరివర్ధన్ దేవా దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు అంటూ ఒక ఆడపిల్ల జీవితం బజార్ను పడకుండా తన మర్యాదని, తన పరువుని, తన కుటుంబ పరువును కూడా కాపాడావు అంటూ తనకి దేవా మీద ఉన్న ఒపీనియన్ మొత్తాన్ని దేవాతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే దేవాని మనస్ఫూర్తిగా అల్లుడుగా ఒప్పేసుకున్నాడు. ఆ విషయం విన్న మిథున అయితే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. నేను గెలిచాను దేవా, నువ్వే నన్ను గెలిపించావు అంటూ హరివర్ధన్ మాట్లాడి వెళ్ళిన తర్వాత దేవాని అమాంతం వెళ్ళి గట్టిగా కౌగిలించేసుకుంటుంది. తన బుగ్గలంతా నిమురుకుంటూ ఎంత ప్రేమగా అయితే మిథున దేవాని చూస్తూ ఉంటుందో. దేవా, ఈ హ్యాపీనెస్ నాకు నీ వల్లనే కలిగింది, మా నాన్న నిన్ను అల్లుడుగా ఒప్పుకున్నాడు, మా నాన్న నిన్ను అర్థం చేసుకున్నాడు, నువ్వు మంచివాడివని అని అయితే చెప్తూ దేవాని పట్టుకొని తన సంతోషాన్నంతా వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటి అంటే దేవ షాక్లో ఉండిపోతాడు. మిథున అంత దగ్గరగా రావడము, తనని అంత క్లోజ్గా తీసుకోవడము అసలు ఎక్స్పెక్ట్ చేయలేని అంశం అనమాట. ఇంకా మరొక విషయం ఏంటి అంటే సత్యమూర్తి కూడా ఎప్పుడు రౌడీ రౌడీ అంటూ ఉంటాడు కదా, ఇప్పుడు దేవాలో వచ్చిన ఈ మార్పుకి ఇప్పుడు తల్లిదండ్రులుగా వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. అసలు ఇంత త్వరగా దేవాలో మార్పు వస్తుందని నేను అనుకోలేదు, ఇదంతటి కారణం మన కోడలు మిథునే అని అయితే చెప్తూ శారదమ్మ స సత్యమూర్తి ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు నాకు గర్వంగా ఉంది నా కొడుకు విషయంలో అని సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటే సూర్యకాంతం ఎలవరిపై చూస్తూ ఉంటుంది.